Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. నవరాత్రుల పర్వదినాల్లో మొదటి రోజైన అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆమె తత్వం ఏంటి, ఆ అమ్మవారు ఎలాంటి అలంకరణ ఆనందం పడుతుంది, ఎటువంటి పుష్పాలతో పూజించాలి, ఎటువంటి నైవేద్యాలు చేయాలి అని అనేక విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రులు మనకి ఆశ్వీజ మాసం రాగానే, అంటే మహాలయం అవగానే మొదలయ్యేదే మనకి దసరా. దసరా అంటే నవరాత్రులు, శరత్కాలంలో వచ్చేవి కాబట్టి శరత్ నవరాత్రులు అని కూడా అన్నారు వీటిని. అంటే ఈ నవరాత్రుల్లో ఎందుకు నవరాత్రులకు అంత విశిష్టత ఈ దేవీ నవరాత్రుల కంటే, ఈ దేవీ నవరాత్రులు అనేవి మనం కాలస్వరూపాన్ని చూసినప్పుడు సహజంగా మనం ప్రతి మాసానికి కూడా పౌర్ణమి రోజు వచ్చే నక్షత్రం, దాని ప్రకారం ఆ మాసానికి పేరు ఏర్పడుతుంది. ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి రోజు అశ్విని నక్షత్రంలో ఉంటాడు కాబట్టి ఆశ్వీజ మాసం అని వచ్చింది. ఈ ఆశ్వీజ మాసానికి మనకి విశిష్టత కాబట్టి ఈ మొదటి నక్షత్రం 27 నక్షత్రాల్లో మనం చూసినప్పుడు మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం కాబట్టి ఈ మాసంలో చేసే ఉత్సవాలు కానీ శరద్రాత్రి నవరాత్రులు అంటాం. ఎందుకంటే శరత్కాలం కూడా జరుగుతుంటుంది, ఋతువు శరద్ ఋతువు, వెన్నెల అమ్మ ఆరాధన, దైవీ ఆరాధన చాకా మనకి ప్రతి చోట కనిపిస్తుంటుంది. యావత్ భారతదేశంలో కూడా మనకి 9 రోజులు కూడా కనిపిస్తుంటుంది. ఎందుకు నవరాత్రులు 9 రోజులే చేయాలి? అదే కాకుండా ఈ కాలస్వరూపం గమనిస్తే కనుక మనకి ప్రతి పూజ కూడా ఎప్పుడైనా సరే పూజ అన్నది చేసినప్పుడు బ్రాహ్మీ ముహూర్తం అనేది చాలా విశేషమైన పూజని ఇస్తుంది. అటువంటి కాలస్వరూపం ఒక రోజుగా మనం భావిస్తే కనుక ఈ ఆశ్వీజ మాసం అన్నది బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చే సమయంగా గుర్తించబడింది. కాబట్టి ఈ దక్షిణాయనంలో ఉపాసనా కాలంలో వచ్చే ఈ పీరియడ్ అంతా కూడా అంత శక్తివంతమైనది. మనం మొన్నటిదాకా గణపతి ఉత్సవాలు చేసుకున్నాం, ఎందుకంటే ఆదో పూజో గణాధిప కాబట్టి. ఆ తర్వాత శక్తిమయమైన అమ్మవారిని ఆరాధించడానికి మనకి శరత్ నవరాత్రులు అన్నవి చాలా విశేషమైన అంగా చెప్పబడింది. నవరాత్రులు సహజంగా మనకి 3 రకాలుగా వస్తూ ఉంటాయి. శరత్ నవరాత్రులు చేసుకుంటాం, వసంత నవరాత్రులు చేసుకుంటాం ఉగాది నుంచి 9 రోజులు, అలాగే గణపతి నవరాత్రులు చేసుకుంటాం. కానీ ఎందుకు ఈ 9 రోజులు అన్న విశేషం ఏంటని చూస్తే కనుక 9 అన్నది ఒక పూర్ణ సంఖ్య, అంటే ఒక పరిపూర్ణం చెంది మళ్ళీ ఏకత్వం వచ్చింది, ఏకత్వం నుంచి నవాజ్యం అంటే నవరూపాలుగా విస్తరించడం అనే తత్వాన్ని కూడా మనకి ఈ నవరాత్రులు తెలియజేస్తాయన్నమాట.
ఈ నవరాత్రులు శరదారంభం అంటే మహాలయం అయిన తర్వాత వచ్చేదే శరదారంభం. ఈ శరత్ నవరాత్రుల్లో మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా వివిధ రూపాల్లో అమ్మని ఆరాధిస్తుంటుంది. మనకున్న అష్టాదశ శక్తి పీఠాల్లో కానివ్వండి, అన్ని దేవాలయాల్లో శక్తి ఆరాధన అనేది మనకి జరుగుతూ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే శక్తి ఆరాధన అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మవారు. ఒక లయమైన తర్వాత మొదలు మళ్ళీ స్టార్టింగ్ ఒక దాకా మనకి ఈ శరత్ నవరాత్రుల తత్వం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో 9 రోజులు కూడా విశేషమైన నియమాలు చెప్పబడ్డాయి. అందరూ సామాన్య సాధకులే కాకుండా సామాన్య ప్రజానీకం అందరూ కూడా ఈ 9 రోజులు కూడా అమ్మవారిని మనం ఆరాధిస్తూ ఉంటాం. అమ్మవారిని వివిధ రూపాల్లో కూడా నవదుర్గా స్వరూపాలుగా కూడా ఆరాధిస్తూ ఉంటాం. ఎందుకంటే నవదుర్గా స్వరూపాల్లో ఆరాధనతో పాటు అమ్మవారికి విశేషమైన అవతారాలు, సౌమ్య రూపాలు, రకరకాల రూపాల్లో కూడా అమ్మవారిని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది మనకి సహజంగా కూడా. అలాగే 9 రోజులు మేము చేయలేము అనుకునేవాళ్ళు 7 రోజులు కూడా చేసుకోవచ్చు. 7 రోజులు చేయలేని వాళ్ళు 5 రోజులు పంచరాత్ర వ్రతం, 5 రోజులు కుదరని వాళ్ళు కనీసం 3 రోజులైనా త్రిరాత్రి వ్రతం అని చివరి 3 రోజులు కూడా చేసుకుంటారు. అది కూడా మనకి ఏదన్నా కారణాల వల్ల కానీ అనే అత్యవసర పరిస్థితుల్లో కుదరినప్పుడు ఒక రోజైనా మహానవమి రోజైనా అమ్మవారిని ఆరాధించాలి. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, నవరాత్రుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ శక్తి ఆరాధన చేయాలి. ఈ నవరాత్రుల్లో ఎవరైతే అమ్మవారిని ఆరాధిస్తామో వారికి సంవత్సరం అంతా కూడా అమ్మవారిని ఆరాధించిన ఫలితం దక్కుతుందని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. అంతటి విశిష్టమైనవి మనకి నవరాత్రి 9 రోజులు కూడా. అలాగే నవరాత్రుల్లో మనకి మొదటి 3 రోజులు కూడా మహాకాళీ స్వరూపంగాను, తర్వాత 4, 5, 6 రోజులు మహాలక్ష్మి స్వరూపంగాను, చివరి 3 రోజులు మహాసరస్వతి రూపాల్లో మనం ఆరాధించడం జరుగుతూ ఉంటుంది అమ్మవారిని. ఈ అమ్మవారికి ఈ శక్తిమయం, ఎందుకంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం, లోకాన్ని క్షేమం కోరే కోసం ఈ అమ్మ మనందరికీ కూడా ఆరాధన చేయటం వలన ఆ అమ్మ అనుగ్రహం మనం కలిగి మనకి సుఖశాంతులు జరుగుతాయని కూడా మనకి తెలుస్తుంది. అంటే ఇంతటి విశిష్టమైనవి మనకి శరత్కాలంలో వచ్చే శరత్ నవరాత్రులు. ఇక ఈ శరత్ నవరాత్రుల్లో ఎలా ఎక్కడ ఆరాధన చేస్తారు, ఎలా ఆరాధన చేస్తారని చూసినప్పుడు మనకి చాలా సుఖంగా ప్రథమ శైలపుత్రి 9 నవరూపాల్లో నవదుర్గా స్వరూపాల్లో కూడా అమ్మవారిని ఆరాధించడం కనిపిస్తుంది. అలాగే మన ఇంద్రకీలాదిపై ఉన్న కనకదుర్గ అమ్మవారు మొదటి రోజు మనకి అమ్మవారు బాలాత్రిపుర సుందరి రూపంలో కనిపిస్తుంది. ఎందుకంటే అంత విశిష్టమైనది ఈ బాలాత్రిపుర సుందరి స్వరూపం అని చెప్పుకోవచ్చు. బాల అంటేనే మన బాలిక, చిన్న స్వరూపం కలిగినది అని కూడా మనం అర్థంగా తీసుకోవచ్చు.
అసలు ఎప్పుడైనా సరే నవరాత్రుల్లో మనం పూజ చేయాలంటే కొన్ని నియమాలు కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే 9 రోజులు దీక్షగా పూర్తి చేసేవాడు అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి. అలాగే ముందు రోజు నుంచి మనం మండపం ఏర్పరచుకోవడం, గణపతి ఆరాధన చేసుకొని కలశం స్థాపించుకోవడం, అవన్నీ కూడా పూజలో ముందు భాగం కింద వస్తాయి మనకి. అలాగే నియమాలు త్రికాల పూజలు చేయాలి. ఒక పూజ విశేషంగా చేసి సమయం 2 పూజలు కూడా మధ్యాహ్నం సాయంత్రం అన్నవి కొంచెం లఘువుగా చేసినా కూడా సరిపోతుంది. కానీ కుదిరితే మొత్తం విశేషమైన పూజ చేసుకోవాలి. ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం కూడా మనం విశేష పూజ చేసుకొని పొద్దున మధ్యాహ్నం సామాన్యంగా కూడా చేసుకోవచ్చు. అలాగే నియమనిష్టలు, బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే భూశయనం చేయటం, ఏకభుక్తం ఉండటం, ఇలాంటివన్నీ కూడా దీనికి నియమాలుగా చెప్పడం జరిగింది సహజంగా. అంటే ఈ 9 రోజుల్లో కూడా మనం మొట్టమొదటి రోజైన బాలా త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించే ముందు మొదటి రోజు కాబట్టి ఈ రోజు అంతా శుద్ధి చేసుకోవటం, మండపారాధన చేసుకోవటం, గణపతి ఆరాధన చేసుకొని కలశాన్ని ఏర్పరచుకోవడం అన్నది మొదటి రోజు చేయవలసింది. ఈ నవరాత్రులు ఎప్పటి నుంచి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి శుద్ధ దశమి దాకా దశ 9-10 రోజులు జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు శుద్ధ పాడ్యమి 3 అక్టోబర్ 2024 బుధవారం నాడు ప్రారంభమవుతున్నాయి మనకి. ఈ ప్రారంభ సమయం అమ్మవారిని మన శ్రీశైలంలో శైలపుత్రిగాను నవదుర్గా స్వరూపాల్లో మొదటి స్వరూపంగా ఆరాధించడం జరుగుతుంది. అలాగే ఉభయ రాష్ట్రాల్లో ఉన్న మనకి ఇంద్రకీలాద్రి పర్వతమైన కనకదుర్గ అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంలో మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈరోజు ఈ పూజ చేసేటప్పుడు ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది భక్తి శ్రద్ధ. అంటే మనకి ఎంత శక్తానుసారం పూజ చేయడం అనేది ఇంపార్టెంట్. అలాగే భక్తి శ్రద్ధగా చేయాలి. దీని గురించే ఒకసారి చెప్తారనమాట. అర్చనకాలే రూపగత అంటే అర్చించేటప్పుడు స్థూలంగా మనం రూపాన్ని చూసుకోవాలట. సంస్కృతి కాలే శబ్దగత అంటే స్తోత్రం చేసేటప్పుడు శబ్దం రూపంలోను, చింతనకాలే ప్రాణగత ఆ ప్రాణస్వరూపమైన అమ్మవారిని అలా చింతించుకొని, తత్వ విచారే సర్వగత తత్వాన్ని కూడా అర్థం చేసుకొని ఈ పూజ ఎవరైతే చేస్తారో అంటే ఆ తల్లిని మనం పూజించేటప్పుడు ఈ నవరాత్రుల్లో స్థూల రూపంతోనూ, స్తోత్రం చదివేటప్పుడు శబ్ద రూపంలోనూ, చింతన చేసే సమయంలో సూక్ష్మమైన ప్రాణస్వరూపంగాను, అలాగే తత్వం గురించి విచారించేటప్పుడు సర్వత్రా సర్వగత అయిన పరబ్రహ్మ స్వరూపాన్ని మనం చింతన చేస్తూ గనక ఒక దివ్యానుభూతికి ఆనంద అనుభూతి పొంది ఎవరైతే పూజ చేస్తారో వారికి ఆ పూజ ఫలిస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. అంత విశిష్టమైనది ఈ నవరాత్రి పర్వదినం. కాబట్టి ముందుగా మనం ఒకసారి అమ్మవారిని ఒకసారి నమస్కారం చెప్పుకుందాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయే సతతం నమః. నమ ప్రకృతి బద్ధాయే నీతా ప్రణతాస్మృతం.
సర్వస్వరూపే సర్వేసే సర్వశక్తి సమన్వితే భయోభ్రాస్తాహినో దేవి దుర్గాదేవి నమోస్తుతే. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే. ఇక ఈ మొదటి రోజు శుద్ధ పాడ్యమి రోజు మన అమ్మవారిని బాలా స్వరూపంగా అంటే బాలాత్రిపురి సుందరి రూపంలో పూజ చేస్తాం. ఈ అమ్మ ఎలా ఉంటుంది అంటే ఒక మంచిగా అరుణ కిరణాలు వెదజల్లుతూ జపమాల, పుస్తకం, అభయం, వికసించిన ఎర్ర కలవలు చేత్తో పట్టుకుని అమ్మవారి దర్శనం మనకి జరుగుతూ ఉంటుంది. ఈమె లలితా త్రిపుర సుందరి యొక్క కుమార్తె ఈ అమ్మవారు బాలా త్రిపుర సుందరి. ఈమె మహిషాసుర మర్దని మన యుద్ధం జరిగేటప్పుడు అతని కుమారుల్ని ఈమెతో యుద్ధం చేస్తుందన్నమాట ఈ బాలా త్రిపుర సుందరి అన్నామె. ముఖ్యంగా మనకి ఏంటంటే దీని గురించి ఒక కథ కూడా ఉంది. పూర్వం హేమకీర్తి రత్నావతి అనే ఒక దంపతులు ఉండేవారు. వారు ఈ దుర్గాదేవిని బాలా త్రిపుర సుందరిలో ఆరాధిస్తూ ఉండేవారు. అప్పుడు ఆమె బాలా త్రిపుర సుందరి వారికి స్వప్నంలో ప్రత్యక్షమై దర్శనమిచ్చి వారికి సత్సంతాన్ని అనుగ్రహించిందనమాట. ఈ రకంగా దీనికి సంబంధించిన కథ మనకి బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది. అలాగే త్రిపురాలయంలో ఈ శ్రీ బాలాదేవి మాత్రం సమస్త దేవతా స్వరూపిణిగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఫస్ట్ ఎవరైనా సరే సాధన చేసేవాళ్ళు, శక్తి సాధన చేసేవాళ్ళు ముందు బాలాదేవిని ఆరాధించి ఆ బాలాదేవి యొక్క మంత్రాన్ని సాధన చేస్తారన్నమాట. అంటే బాలా ఉపాసన అనేది చాలా విశేషంగా చెప్పబడింది. ఈ బాలా మంత్రం అనేది కూడా చాలా తొందరగా శీఘ్రంగా ఫలితాలు ఇస్తుంది. అలాగే ఎవరైతే ఈ బాలా త్రిపుర సుందరిని పూజ చేస్తారో వారికి సిద్ధి కలుగుతుందని కూడా మనకి చెప్పడం జరిగిందనమాట. అంటే ఈ బాలా మంత్రం అన్నది అన్ని మంత్రాల్లో కూడా చాలా విశిష్టమైంది, శీఘ్రంగా ఫలితం ఇచ్చేది అనిగా చెప్పబడింది. కాబట్టి ఎవరైనా సరే శ్రీ విద్యోపాసకులు ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్గా వాళ్ళకి మొదటగా ఉపదేశించే మంత్రమే బాలా మంత్రం. ఈ బాలా మంత్రాన్ని ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం చాలా తొందరగా కలిగి ఆ దుర్గాదేవి ఆది పరాశక్తి అయిన దుర్గాదేవి అనుగ్రహం కలగటానికి కూడా మనకి తొందరగా జరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ముందుగా మనం ఫస్ట్గా మనం ఆరాధించవలసిన ఆది పరాశక్తి అనుగ్రహం కావాలంటే ముందు బాలాత్రిపుర సుందరి రూపంలో ఉన్న అమ్మవారిని ఆరాధన చేసుకొని ప్రసన్నం చేసుకుంటే కనుక మనకి ఆ ఆది పరాశక్తి యొక్క అనుగ్రహం కూడా శీఘ్రంగా కలుగుతుందని చెప్పబడింది. ఈ ఆది పరాశక్తి కొలువై ఉండే శ్రీ నవావరణ చక్రం మనకి ఈ చక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉంటుంది అమ్మవారు. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు మొదటి ఆమ్నాయంలో మనకి కొలువై ఉన్నట్టుగా కనిపిస్తుంది అన్నమాట. అంటే శ్రీచక్రంలో మొదటి ఆవరణ కాబట్టి అమ్మవారికి మొదటి పూజ. ఈ మొదటి పూజ మనకి అమ్మవారు బాలాదేవి స్వరూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ బాలాదేవి మనం ఇందాక అనుకున్నట్టుగానే అనుగ్రహం పొందితేనే ఆది పరాశక్తి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం.
అందుకే నవరాత్రుల్లో, ఈ దేవీ నవరాత్రుల్లో మొదటి రూపంగా మనం బాలా స్వరూపాన్ని ఆరాధిస్తాం. ఇలాగే ఈ 9 రోజుల్లో కూడా ముఖ్యంగా ప్రతిరోజు కూడా అంటే ఒక రెండో సంవత్సరం ఉన్న పిల్లని కూర్చోబెట్టి బాలా స్వరూపంగా కన్యకా పూజలు, కుమారీ పూజ అని 9 రోజులు కూడా ఒక్కొక్క వయసుకు సంబంధించి 2, 3, 4 అలా ప్రతిరోజుకి ఒక్కొక్క అమ్మవారిని, ఒక అమ్మాయిని, కన్యని కూడా పూజించడం కూడా మనకు కనిపిస్తుంది ఇక్కడ. అలాగే ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా సువాసని పూజ కూడా చాలా విశిష్టమైన ఫలితాలు ఇవ్వబట్టింది మనకి దేవీ భాగవతం ద్వారా తెలుస్తోంది. అంటే ముందు శ్రీచక్రానికి ఎవరైనా పూజ చేయాలి అంటే కనుక బాలాదేవి అనుగ్రహం కావాలి. అంటే ఆ బాలాదేవి అనుగ్రహం కలిగితే కానీ మనకి ఆ శ్రీచక్రాచరణ అన్నది మనం చేయలేం. ఎందుకంటే అంత శక్తివంతమైంది ఈ బాలా పూజ గురించి చెప్పబడింది. అందుకే ఆది పరాశక్తి దుర్గాదేవి ఎంతో శక్తిగా ఆది ఆమె నుంచి అంటే ఏకత్వం నుంచి నవరూపాలు మనం ఇందాక నవరూపాలుగా రూపం చెందిందని చెప్పుకున్నాం. అలాంటి రూపంలో మొట్టమొదటి రూపం కాబట్టి ఈమెను ముందు సంతృప్తి పరిస్తేనే మనకి ముందుకు వెళ్ళటానికి ఈ ఉపాసనా క్రమంలో మనకి కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. అంటే ఎవరైతే ఈ బాలాదేవిని చక్కగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆరాధిస్తారో వారికి అమ్మవారు చాలా చక్కగా తొందరగా అనుగ్రహిస్తుందన్నమాట. దీని గురించి చాలామంది ఉపాసకులు మనకి ఈ బాలా ఉపాసన చేసి తరించిన వారు ఎంతమందో ఉన్నారు. దానిలో ముఖ్యులు మనకి ఈ మధ్యకాలంలో కనిపించిన శ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు కూడా ఆయన బాలా ఉపాసకులే. అంటే వాళ్ళ ఇంట్లోనే బాలా త్రిపుర సుందరి నడయాడేదిట. అంటే అమ్మవారి ఉపాసన చేస్తే ఆమె అంతగా మనలోనే ఉన్నట్టుగా కూడా ఉంటుంది. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన దేహంలోంచి కూడా అమ్మవారు బయటకు వచ్చిందని కూడా మనకి చూసినప్పుడు తెలిసింది చాలామంది. అంటే అంత ఉపాసన చేస్తే కనుక అమ్మవారు అంత కరుణిస్తుంది అన్న విషయం కూడా మనకి ఈ కలికాలంలో కూడా మనకి తెలుస్తుంది అన్నమాట. ఇటువంటి అమ్మవారిని మనం ఎలా ధ్యానించాలి, ఈరోజు మనం ఎలా పూజ చేసుకోవాలి, ఏ ఏ అలంకరణ చేయాలి, అమ్మవారికి ఏ పూలతో పూజించాలి అని చూసినప్పుడు ముఖ్యంగా మనకి అమ్మవారిని ఈరోజు ధ్యాయే జగద్దాత్రిం జపాకుసుమ సన్నిభాం బాలభాను ప్రతీకాశం శతనామ సమప్రభం రక్తవస్త్ర పరాధానం సంపది ద్విజ్యా వశీకరం నమామి దేవీ వరదం కామేశ్వరి అభయప్రదాం అనే ధ్యాన శ్లోకంలో అమ్మవారిని మనం చక్కగా ముందు ధ్యానించాలి. అలాగే ఓంకార పంజర సుఖీం ఉపనిష ఉద్యాన కేళీం కలకంఠీం ఆగమ విపున మయూరీం ఆర్యాం అంతర్భిభావయే గౌరీం అనే మంత్రంతో కూడా అమ్మవారిని ధ్యానం చేసి అమ్మవారికి ఆవాహనాది షోడశ ఉపచారాలు సమర్పించి అమ్మవారికి ఈరోజు ఎర్రని పూలతో మనం అర్చన బాలాత్రిపుర సుందరి అష్టోత్తర శతనామాలతో పూజించి లలితా సహస్రనామంతో కుంకుమార్చన చేసుకోవాలి. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీర కానీ గులాబీ రంగు చీరతో అమ్మవారిని అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు మనం అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అని చూస్తే షోడశ ఉపచార పూజ అంతా అయిన తర్వాత అమ్మవారికి పులగం, పాయసము, మధుర ఫలాలు నివేదించాలి. అలాగే వడపప్పు, చలివిడి, పానకం అమ్మవారి పూజల్లో ప్రతిరోజు కూడా సమర్పించాలి. ముఖ్యంగా మనం ఈరోజు జపించవలసిన మంత్రం ఓం త్రిపుర సుందరీ చ విద్మహే కామేశ్వరీ చ ధీమహి తన్నో బాల ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని, అలాగే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవతాయై నమః అనే మంత్రాన్ని కూడా నిరంతరం జపిస్తూ మనం నవరాత్రుల్లో పాటించవలసిన నియమాలు పాటిస్తూ కనుక ఈ అమ్మవారి ఆరాధన చేసుకుంటే కనుక ఆ అమ్మ అనుగ్రహం మనకి శీఘ్రంగా జరిగి జ్ఞాన ప్రసాదం కూడా జరుగుతుందని తెలుస్తుంది. అలాగే ఎవరైతే ఈ పద్ధతి ప్రకారం చేస్తారో వారికి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం జాతకంలో ఎటువంటి శని దోషాలు ఉన్నా, అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయి ఆ అమ్మ అనుగ్రహం వల్ల మనకి సుఖప్రదమైన జీవితం లభిస్తుంది. అలాగే ఈరోజు మనం దానం చేయవలసింది నెయ్యిని కనుక విపులకు దానం చేస్తే కనుక మనకి రోగపీడ దొరుకుతుందని చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రతిరోజు కూడా నవరాత్రులు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశేషమైన దానాలు ఉంటాయి. ఆ దానాలు మనం చేసుకోవటం వల్ల ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మనకి ఇహలోకంలో సుఖశాంతులు, పరలోకంలో మోక్షప్రాప్తి కూడా జరుగుతుందని ఈ నవరాత్రి ద్వారా మనకి తెలుస్తోంది. ఇంతటి మహత్ పర్వదినాలైన ఈ నవరాత్రులను సద్వినియోగం చేసుకొని ప్రేక్షకులందరూ కూడా చక్కగా ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.